నమస్తే, welcome to VVB 9. NTR జిల్లా జగ్గయ్యపేట అంబేద్క‌ర్ ఆలోచ‌న‌ల‌కు పీ4 విధానంతో సీఎం చంద్ర‌బాబు కార్య‌చ‌రణ. ఎంపి కేశినేని శివ‌నాథ్ జయప్రద ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించిన జిల్లా పార్టీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం, మంత్రి సత్యకుమార్, ఎంపి కేశినేని శివ‌నాథ్, ఎమ్మెల్యే శ్రీరామ రాజగోపాల్. సమాజంలో పేదరికం నిర్మూలించడం కోసం ముఖ్యమంత్రి చంద్ర‌బాబు నాయుడు డాక్టర్ బిఆర్ అంబేద్క‌ర్ ఆలోచన స్ఫూర్తితో పీ4 విధానంకు శ్రీకారం చుట్టారు. సమాజంలో పేదరికం నిర్మూలించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫౌండేషన్ గా పనిచేస్తుంది. దేశంలో ఇలాంటి వినూత్న ఆలోచనలు కార్యాచరణలో పెట్టే ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రుల్లో సీఎం చంద్ర‌బాబు నాయుడు ఒకరని విజయవాడ ఎంపి కేశినేని శివ‌నాథ్ అన్నారు. జగ్గయ్యపేట పట్టణం పీవీఆర్ గార్డెన్స్ లో Jayaprada foundation chairman, Telugu Desam party political secretary Tondapu Dasaratha Janardhan ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎంపి కేశినేని శివ‌నాథ్, రాష్ట్ర వైద్య శాఖ మంత్రి why Satyakumar, MLA Srirama Rajagopal, జిల్లా పార్టీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ముందుగా భరతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం జయప్రద ఫౌండేషన్ లోగోను ఆవిష్కరించారు. కంటి పరీక్షలు చేయించుకున్న వారికి ఎంపి కేశినేని శివ‌నాథ్ కళ్లజోళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపి కేశినేని శివ‌నాథ్ మాట్లాడుతూ పేద ప్రజలకు, విద్యార్థులకు ఆరోగ్యపరంగా వైద్య సేవలు అందిస్తున్న జయప్రద ఫౌండేషన్ సేవలు కొనియాడారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ఫౌండేషన్ సేవలు విస్తరించాలని టీడీ జనార్దన్ కి సూచించారు. అలాగే ఎన్టీఆర్ జిల్లాలో పరిశ్రమలు వచ్చే విధంగా సహకరించాలని మంత్రి సత్యకుమార్ ను ఎంపి కేశినేని శివ‌నాథ్ కోరారు.
తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్వోద్భూతైర్యథారిద్రయా యస్సాక్షాత్ గురుదే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. ఉద్దీప్యస్వ జాతవేదో భక్షం నిరడుతిం మమ పశోవిష్యమగ్యమావహ జీవనం చ దిశో దశ. శ్రీమద్గణేశం విధిముఖ్యవంద్యం గౌరీసుతం విఘ్నతమోదినేశం కళ్యాణ సంవర్ధిత భక్తలోకం సర్వార్థసిద్ధ్యర్థమహం భజామహే. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. దేవదేవ్యై నమో నమః. యావత్వం సుస్థిర ప్రజ్వలా భవ. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్.
అలాగే గౌరవనీయులు శ్రీ నెట్టెం రఘురాం గారికి.
డాక్టర్ వైఎస్ కోరా గారికి ధూళిపాటి లక్ష్మణరావు గారిని బొకే ఇచ్చి సన్మానం.
పెద్దలు సభాధ్యక్షులు శ్రీ పిడి జనార్దన్ గారికి, Minister for Health Andhra Pradesh Shri Y Satyakumar గారికి, పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ గారికి, టీడీపీ విజయవాడ పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ నెట్టెం రఘురాం గారికి, ఎమ్మెల్యే శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ గారికి, జగ్గయ్యపేట మున్సిపాలిటీ చైర్మన్ శ్రీ రాఘవేంద్రరావు గారికి, విద్యాభారతి వైస్ ప్రెసిడెంట్ వెలగపూడి రామకృష్ణ గారికి, శంకర నేత్రాలయం నుంచి శ్రీ రోహిత్ గారికి, Secretary Rotary Club of Amaravati Shri Vinay Chennupati గారికి. మా రిక్వెస్ట్ మేరకు మీ అందరూ ఈ ఇనాగ్రల్ ఈవెంట్ ఫర్ I క్యాంప్స్కి chief గెస్ట్గా వచ్చినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన మా సంస్థ యొక్క కొలాబరేటర్స్, వాలంటీర్స్ మరియు జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. జయప్రద ఫౌండేషన్ తరపున మీ అందరినీ ఈరోజు ఈ ప్రోగ్రాంలో ఉద్దేశించి మా సంస్థ గురించి, మా సంస్థ చేసిన యాక్టివిటీస్ గురించి మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మీరు ఏవీలో చూసినట్టుగా మా సంస్థని 2018లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సంస్థ స్టార్ట్ అవ్వకముందే మా నాన్నగారు మాకు దత్తత తీసుకున్న గ్రామాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేవారు. అవన్నీ చూసి మేము ఈ లెగసీని కొనసాగించాలి అనే ఉద్దేశంతో ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి దానికి మా వంతు ఫైనాన్షియల్ అండ్ ఆపరేషనల్ సపోర్ట్ ఇచ్చి దాన్ని ఒక ఎన్జిఓ లాగా నడిపితే బాగుంటుందనే ఉద్దేశంతోనే స్టార్ట్ చేశాము. అండ్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం ఒక మల్టీవిటమిన్ టాబ్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము. ఇదే కాక ఇంటి తోట అనే కాన్సెప్ట్తో ఇంటింటికి కూరగాయల విత్తనాలు పంపిణీ చేయడం జరిగింది. అండ్ మీ అందరికీ తెలుసు, కోవిడ్లో ఎక్కువగా అత్యంత అవసరమైనవి హెల్త్ క్యాంప్స్. అండ్ అవి బాగా కండక్ట్ చేసాము చాలా ప్రాంతాల్లో. అండ్ అవి కండక్ట్ చేసినప్పుడు మాకు ఏమనిపించిందంటే, ఆఫ్టర్ కోవిడ్ తర్వాత కూడా ఇవి అందరికీ ఉపయోగపడే యాక్టివిటీసే కదా అని చెప్పి వెనుకబడ్డ ప్రాంతాల్లో ప్రజలకు ఉపయోగపడేలాగా మేము కాంప్రహెన్సివ్ హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసాము, which include eyes, dental, ortho, cardiovascular, neuro and other health camps have been conducted. And ఈ క్యాంప్స్ అన్నిటిలో కూడా మేము మెడిసిన్స్ అండ్ ట్రీట్మెంట్ కూడా ఉచితంగానే అందించాం. ఈ క్యాంప్స్ అడల్ట్స్కి కండక్ట్ చేశాక మాకు ఏమనిపించిందంటే, ఇదే మోడల్ని పిల్లలకి ఎందుకు ఉపయోగించకూడదు అండ్ పిల్లలకి హెల్త్ చెకప్స్ ఎందుకు కండక్ట్ చేయకూడదు అని చెప్పి స్కూల్స్కి వెళ్ళి పిల్లలకు బ్లడ్ టెస్ట్ చేసి వారికి deficiencies, iron and vitamin deficiencies చాలా ఉంటాయి పిల్లల్లో. అండ్ అవి బయటపడకుండానే వాళ్ళ చైల్డ్హుడ్ అంతా గడిచిపోతే తర్వాత సీరియస్ ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళకి డెఫిషియన్సీస్ ఉంటే అవన్నీ మొదటే రెక్టిఫై చేసి వాళ్ళకి తగిన medication and life style changes suggest చేయడం జరిగింది. అండ్ ఈ టెస్ట్ చేసినప్పుడు మాకు ఇంకొక విషయం బయటపడ్డది ఏంటంటే, ఆడపిల్లలకి ఎనీమియా చాలా ఎక్కువగా ఉండింది. అండ్ ఈ ఎనీమియా వల్ల ఫ్యూచర్లో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అండ్
ఆడపిల్లల ఆరోగ్యం. ఈరోజు మన ముందు మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు. అలాగే మన పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు ఉన్నారు. అలాగే మన శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు ఉన్నారు. అలాగే గవర్నమెంట్ పాలసీ మేకింగ్లో సలహాలు ఇవ్వగలిగే పెద్దలంతా ఇక్కడ ఉన్నారు. మీ అందరి దృష్టికి మా ఫౌండేషన్ ఇప్పుడు దాకా చేసిన సేవల్లో గమనించిన విషయాలు మీ దృష్టికి తీసుకొద్దాం అనుకుంటున్నాం సార్. మేము ఇప్పటి వరకు సుమారుగా 40,000 వరకు కూడా మా సేవా కార్యక్రమాలు రీచ్ అయ్యాం. ఎక్కువగా గ్రామాల్లో ఆడపిల్లలకి.